మహాశివరాత్రి శివభక్తులకు అత్యంత పవిత్రమైన రోజు. ఆ పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి కోట్లాది మంది భక్తులు ఉపవాసాలు, జాగరణలు, అభిషేకాలు చేస్తుంటారు. అయితే భక్తితో చేసే పూజకు కొన్ని శాస్త్రోక్త నియమాలు కూడా ఉంటాయని మీకు తెలుసా? తెలియక చేసే చిన్న చిన్న తప్పుల వల్ల పూజా ఫలితం దక్కకపోవడమే కాకుండా శివుడి ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉందని పురాణాలు హెచ్చరిస్తున్నాయి. మరి శివరాత్రి రోజు ఏ పనులు చేయాలి? ఏ వస్తువులను శివలింగ పూజలో అస్సలు వాడకూడదు? మహాశివరాత్రి రోజు చేసే ప్రతి పని వెనుక ఒక అర్థం ఉంటుంది, ఒక పరమార్థం ఉంటుంది. మరి ఆ బోళా శంకరుడి కరుణా కటాక్షాలు మనపై ఉండాలంటే శివరాత్రి రోజు ఖచ్చితంగా చేయాల్సిన పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శివరాత్రి రోజు సూర్యోదయానికి ముందే అంటే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేవాలి. వీలైతే నదిలో లేదా పవిత్ర జలాలతో స్నానం చేయాలి. దీనివల్ల శరీరం మాత్రమే కాదు, మనసు కూడా పవిత్రమవుతుంది. పూజకు ఒక అద్భుతమైన ప్రారంభం దొరుకుతుంది. శివుడికి అత్యంత ప్రీతికరమైనవి మూడు దళాలున్న బిల్వపత్రాలు. అయితే ఇక్కడే ఒక నియమం ఉంది. మీరు సమర్పించే బిల్వపత్రాలు వాడిపోయినవి కానీ పురుగులు కుట్టినవి కానీ ఉండకూడదు. స్వచ్ఛమైన ఆకులతో పూజిస్తేనే ఆ పరమేశ్వరుడు ప్రసన్నమవుతాడు. శివరాత్రి నాడు లింగాభిషేకం అత్యంత విశేషమైంది. పాలు, పెరుగు, తేనె, పంచదార మరియు నెయ్యితో కూడిన పంచామృతాలతో శివలింగానికి అభిషేకం చేయాలి. ప్రతి అభిషేకం వెనుక ఒక అంతరార్థం ఉంటుంది. ఇది మన జీవితంలోని దోషాలను తొలగించి శుభాలను కలిగిస్తుంది. పనుల ఒత్తిడిలో ఉన్న రోజంతా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు స్మరించాలి. ఈ నామస్మరణ మీకు అపారమైన మానసిక శాంతిని, ఏకాగ్రతను ప్రసాదిస్తుంది. చూశారుగా, ఈ శివరాత్రికి ఈ నియమాలను పాటిస్తూ భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుణ్ణి పూజించండి. మీ జీవితంలో చీకట్లు తొలగిపోయి వెలుగులు నిండాలని కోరుకుందాం. మహాశివరాత్రి నాడు బోలా శంకరుణ్ణి పూజించడం ఎంత ముఖ్యమో ఆ పూజలో తప్పులు దొర్లకుండా చూసుకోవడం కూడా అంతే ముఖ్యం. మనం చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్లు శివుడి ఆగ్రహానికి కారణం కావచ్చని పురాణాలు చెబుతున్నాయి. మరి శివలింగ పూజలో ఏ వస్తువులు నిషిద్ధం, ప్రదక్షిణలు ఎలా చేయాలి, ఇప్పుడు చూద్దాం. శివలింగ పూజలో మొగలి పువ్వును పొరపాటున కూడా వాడకూడదు. పురాణాల ప్రకారం పరమశివుడు ఈ పువ్వును శాపగ్రస్తమైనదిగా, నిషిద్ధంగా ప్రకటించాడు. అలాగే చంపా పూలను కూడా శివ పూజలో వాడకపోవడం శ్రేయస్కరం. విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన తులసిని శివ పూజలో వాడకూడదు. జలంధరుడు అనే రాక్షసుడి వధ కారణంగా శివుడు తులసి దళాలను తన పూజకు అంగీకరించడు. శివ పూజకు కేవలం మారేడు దళాలు మాత్రమే ఉత్తమం. శివలింగం వైరాగ్యానికి చిహ్నం. అందుకే లింగంపై పసుపు కుంకుమలు వేయకూడదు. శివయ్యకు కేవలం విభూతి మరియు గంధాన్ని మాత్రమే అలంకరించాలి. పసుపు కుంకుమలను కేవలం పార్వతీదేవికి మాత్రమే సమర్పించాలి. శివుడు శంఖచూడుడు అనే అసురుణ్ణి సంహరించాడు. అందుకే శివలింగంపై శంఖంతో నీరు లేదా పాలు పోయడం శాస్త్ర నిషిద్ధం. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే శివలింగానికి అర్ధ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. శివరాత్రి రోజు మాంసాహారం, మద్యం మాత్రమే కాదు, ఉల్లి, వెల్లుల్లి వంటి తామస ఆహారాలకు కూడా దూరంగా ఉండాలి. బ్రహ్మచర్యం పాటిస్తూ పూర్తి నిష్ఠతో శివనామ స్మరణ చెయ్యాలి. చాలా మంది శివరాత్రి జాగరణ అంటే రాత్రంతా నిద్రపోకుండా టీవీలు చూడటమో లేదా స్నేహితులతో కబుర్లు చెప్పుకోవడమో అనుకుంటారు. కానీ నిజమైన జాగరణ అంటే అది కాదు. జాగరణ అంటే మనస్సును ఆ పరమశివుడిపై లగ్నం చేయడం, రాత్రంతా శివ పురాణం పఠనం చేయడం, శివ అష్టోత్తరాలు చదవడం లేదా ధ్యానంలో గడపడమే అసలైన జాగరణ. మనలోని అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానోదయం పొందే సమయం ఇది. ఇక ఉపవాసం విషయానికొస్తే, ఒకవేళ ఆరోగ్యం సహకరించకపోతే పండ్లు లేదా పాలు తీసుకుని ఫలాహారం చేయొచ్చు. కానీ శరీరానికి శ్రమ కలిగించకుండా పూర్తిగా ఏమీ తినకుండా చేసే ఉపవాసమే ఆధ్యాత్మికంగా శ్రేష్టమని పెద్దలు చెబుతుంటారు. మనం చెప్పుకున్న ఈ నియమ నిబంధనలు అన్నీ మన భక్తిని ఒక క్రమశిక్షణలో ఉంచడానికి ఏర్పరిచినవి మాత్రమే. ఆ భోళా శంకరుడు భక్త సులభుడు, అత్యంత దయామయుడు. తెలియక ఏవైనా తప్పులు చేస్తే ఆ తండ్రి క్షమిస్తాడు. కానీ శాస్త్రం తెలిసిన తర్వాత తెలిసి తప్పులు చేయకుండా ఉండటం ఒక భక్తుడిగా మన బాధ్యత. శాస్త్రోక్తంగా భక్తి శ్రద్ధలతో మీరు చేసే ఈ శివార్చన మీ జీవితంలో అపారమైన సుఖశాంతులను నింపాలని కోరుకుందాం. నియమాలను పాటించండి. పరమశివుడి కృపకు పాత్రులవ్వండి. Thank you for watching. Please subscribe to Khyati Connects.